శనివారం, ఆదివారం 2 రోజులు మీకు వీడియో పెట్టలేదు. ఎందుకంటే అస్సలు కుదరలేదండి. పూజ చేసిన తర్వాత వంట చేసేసి, ఆ మరుసటి రోజు రుబ్బులు వేసుకొని, పిల్లలు హాస్టల్ నుండి తెచ్చిన బట్టలు ఉతుక్కొని, కర్టెన్స్ మార్చుకొని, బెడ్షీట్స్ మార్చుకొని, అండ్ ఇంట్లో వర్క్ అంతా చేసుకొని, మొక్కల్ని చూసుకొని, ఎంత ఎండ ఉందోనండి. సో ఇవన్నీ చేసేసరికి నాకు అస్సలు వీలు పడలేదు అండి. ఏమాత్రం వీలు దొరికినా కూడా పిల్లలతో స్పెండ్ చేయడానికి నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎక్కువ ప్రయారిటీ అయితే అలానే ఇస్తాను. ఎందుకంటే పిల్లలు దొరకరండి. మన దగ్గర ఖాళీ టైం ఉన్నా కూడా పిల్లలు మనకు దొరకరు. కాబట్టి వాళ్ళు దొరికేటప్పుడు వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ అండి. ఈరోజైతే వాళ్ళు వస్తారని చెప్పేసి ముందు రోజే నేను రుబ్బులన్నీ కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. బియ్యము, మినప్పప్పు, రైస్ అంటే దోశల రుబ్బు, ఇడ్లీ రుబ్బుకి ఎంతెంత వెయ్యాలి ఇదంతా కూడా మీకు ఆల్మోస్ట్ వీడియోలో కనిపిస్తుంది. అండ్ పలుకులు ఎప్పుడూ కూడా వేయించి ఉంచుకుంటాను. కాకపోతే ఇక్కడ పలుకులు కొంచెం తక్కువ వేగాయని చెప్పేసి ఇంకోసారి ఒక్క స్పూన్ ఆయిల్లో జీలకర్ర, వెల్లుల్లి, అల్లము, కరివేపాకు, పలుకులు, పచ్చిమిర్చి వేయించేసి ఆ తర్వాత వాటిని గ్రైండ్ చేసేసి మళ్ళీ పోపు పెట్టేశానండి. ఇప్పుడంటే మల్టీ టాస్కింగ్ అంటారు కదండి, అట్లా వంట చేశాను. కానీ ఒకప్పుడైతే అస్సలు వంట రాదండి. నా పెళ్ళయ్యేసరికి నాకు రైస్ వండటం కూడా రాదు. కానీ తర్వాత అప్పట్లో మాలతీ చందూర్ ఎవరో అనుకుంటానండి వంటల పుస్తకం, విజయలక్ష్మి వంటల పుస్తకమా, మాలతీ చందూరా విజయలక్ష్మి నాకు ఐడియా లేదు. ఇద్దరు వంటల పుస్తకాలేనా? ఈ రెండు నేను కన్ఫ్యూజ్ అవుతున్నానండి. మేబీ నా దగ్గర రెండు ఉన్నాయో. ఆ వంటల పుస్తకాలు తీసుకొని రైస్ పౌడరు అన్న రసం పౌడరు, సాంబార్ పౌడరు, కంది పొడి ఇలాంటివన్నీ ఎలా చేయాలో చూసుకొని, అప్పట్లో వీడియోస్ అవి లేవు కదండి, యూట్యూబ్ అది లేదు కాబట్టి అంతా కూడా పుస్తకాల్లోనే ఒక స్పూను, 2 స్పూన్లు అనేసి, లేకపోతే 10 పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లి రెప్పలు, ఇట్లా ప్రతిదీ కూడా క్వాంటిటీ చెప్తూ చాలా నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేసేవారండి. ఇంచుమించు అలా చేసే ప్రతి వంటకం కూడా టేస్ట్ చాలా బాగా వచ్చేది. పెద్దవాళ్ళు మనల్ని నేర్చుకోమన్నా కూడా వాళ్ళు చెప్పేటప్పటికంటే కూడా మనం చదివేది, చూసేది, మన ఎక్స్పీరియన్స్, వీటితో వచ్చే వంటకం ఇంకా బాగుంటుందండి. ఇవాళంటే వీడియోస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, కానీ అప్పట్లో అస్సలు ఫోన్లే లేవండి. ఈవెన్ మా పెళ్ళప్పటికైతే ల్యాండ్లైన్ ఒకటే ఉన్నట్టుంది. అదేంటది, కార్డ్లెస్సా వైర్లెస్సా ఇంకో ఫోన్ ఏదో వచ్చింది కదా, అది కూడా లేదు. ఆ తర్వాత తర్వాత వచ్చింది. సో మొత్తానికి వంటకైతే ఎక్స్పీరియన్స్తోనే మంచిగా చేయడం అలవాటు చేసుకున్నానండి. ప్రతిదీ కూడా 1కి 2 అని, 1కి 1.5 అని, 1కి హాఫ్ అని ఇట్లా అనుకొని అనుకొని మొత్తానికి మెజర్మెంట్స్ అన్నీ కూడా నేర్చుకున్నానండి. అండ్ అప్పుడప్పుడు గుప్పెళ్ళు ఏమంటారండి, గుప్పెడేనా అట్లా కూడా నాకు తెలుసండి, అర్థమవుతుందా మీకు? ఇంకా అన్నింటికంటే ఏంటంటే ఏం చేసినా కూడా అక్కడే ఉండి బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా కాకుండా కంప్లీట్గా వంటలోనే మునిగిపోతానండి. కబుర్లు చెప్పుకుంటూ, నాకు ఎవరో ఒకరు తోడుంటారు. సో కబుర్లు చెప్పుకుంటూ, మంచి మంచి జోక్స్ వేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, ఎవ్వరూ లేరనుకోండి నాకు నచ్చిన మ్యూజిక్ వింటూ మొత్తానికి వంటని చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తానండి. ఇంకా మీకు ఇక్కడ షూట్ చేసి చూపించింది చాలా తక్కువ, ఎందుకంటే బిర్యానీ చేశాను, సేమియా చేశాను, ఆ తర్వాత అదేంటది ఆరెంజ్ జ్యూస్ చేశాను, యాష్ గార్డ్ జ్యూస్ చేశాను, నెక్స్ట్ టీలు కాఫీలు ఇవన్నీ మామూలేనండి. ఇంకేంటి మురి మిక్స్చర్ చేశాము. ప్రతిదాని దగ్గర వీడియో షూట్ చేయడం అంటే కుదరలేదు, కానీ కొంతలో కొంత మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇట్లా షూట్ చేశానండి. అంటే వంట కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి పనులన్నీ ఒక ఎత్తు అయితే వంటగదిలో ఉండే పని ఒక ఎత్తు. మీకు ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా వర్క్ ఉంది అంటే అది మీరు వంటగదిలో వర్క్ ఫినిష్ చేసేస్తే మీకు అడిషనల్గా ఏ వర్క్ ఉన్నా కూడా అయిపోతుందండి. అలా కాకుండా మీరు అడిషనల్ వర్క్ను ముందు పట్టుకొని వంటగది పనిని వెనకాల పెట్టారనుకోండి, అస్సలు సమస్యే లేదు, పని ఎంతకీ తెమలదండి. అట్లనే ఇంటి పనులు ఏదైనా అడిషనల్ అంటే పండగ రోజులు కదండి, సో పిల్లలు ఒకటి వచ్చి ఉంటారు, సెలవులు, అండ్ ఇంట్లో పని ఎలానూ ఉంటుంది, ఇంకా అడిషనల్గా కూడా వర్క్ వచ్చి పడుతుంది కాబట్టి పిల్లలు ఉండే గోల ఒకవైపు ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలప్పుడు గోలేనండి, ఇప్పుడు కూడా గోలే, పెద్దవాళ్ళైనా ఎంత పెద్దవాళ్ళైనా మీకు అర్థమవుతుందా అండి? సో పిల్లలుంటే గోలే, అండ్ ఒకరుంటే ఒకలా ఉంటుంది, ఇద్దరు ఉన్నారనుకోండి ప్రతి దానికి సందడి సందడి సందడిగానే ఉంటుంది. ఇక్కడైతే అర కేజీ పప్పు తీసుకున్నానండి. అంతకంటే కొంచెం ఎక్స్ట్రాగా కూడా పప్పు పడింది, ఎందుకంటే ఒక గ్లాస్కి ఇంకొక ఏమంటారు మన చేతిలో పట్టినంత పప్పు వేస్తే కరెక్ట్ క్వాంటిటీ అండి. కాకపోతే మా వారిని కేజీ పప్పు తీసుకురమ్మంటే అర కేజీలు 2 ప్యాకెట్లు తెచ్చారు. సో నేను అర కేజీతో ఈసారి మేనేజ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. నేను ఎప్పుడూ కూడా 3 రకాల రుబ్బులు పెడతానండి, గారెలు, ఇడ్లీ, దోశ ఒకేసారి పెడతాను. కానీ ఈసారి గారెలు మానేసాను, ఎందుకంటే మా బాబు పప్పు నానబెట్టిన తర్వాత హ్యాండ్ ఇచ్చేసాడు రానని. సో ఇంకెందుకని గారెలు క్యాన్సిల్ చేసేసి వీటికి మాత్రమే నేను దోశలు రుబ్బు చేసేటప్పుడు అందులో సగ్గుబియ్యము, అటుకులు, శనగపప్పు, మెంతులు ఇవన్నీ వేస్తూ రైస్ని తగ్గిస్తానండి. అంటే 2 గ్లాసులు వేయాల్సిన రైస్ని 1.5కే వేసి రిమైనింగ్ ఇవన్నీ కూడా వేస్తాను. బాక్సులు కూడా చాలా బాగున్నాయండి. మనకి ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల వంటగదిలో చాలా ఈజీగా దొరుకుతాయి. నా దగ్గర స్టీల్ డబ్బాలు ఉండేవి, అంతకుముందు కలర్ఫుల్గా ఉండే డబ్బాలు ఉండేవి. నేను అవన్నీ కూడా తీసేసి, అంటే స్టిక్కర్లు అతికించుకున్నా కూడా నాకు ఒక్కోసారి మర్చిపోతూ ఉంటానన్నమాట. అందుకని అన్నీ కూడా ట్రాన్స్పరెంట్వే తీసుకున్నాను. ఇప్పుడైతే గ్లాస్వేర్లోకి మారుతున్నాను, షిఫ్ట్ అవుతున్నాను వన్ బై వన్.
చూడాలి, అన్నీ కంప్లీట్గా మార్చేది లేదండి, ఇవి కూడా కొత్తవే ఈ మధ్యనే తీసుకున్నాను. అండ్ ఇంకొకటి, ఏ మాత్రం వాటర్ని నేను ఊరకనే వేస్ట్ చేయనండి. మనకు మొక్కలు ఉన్నాయి కదా, సో దీన్ని ఇప్పుడే మొక్కలకి పోసామనుకోండి 10 మొక్కలకి వస్తుంది. రేపు ఫెర్మెంట్ అయిన తర్వాత ఈ బకెట్కి ఇంకొక 4 బకెట్లు నీళ్లు పడితే మొత్తం మొక్కలన్నింటికీ కూడా బూస్ట్ రెడీ అయిపోతుందండి. సో నేను ఎప్పుడూ కూడా ఫెర్మెంట్ చేస్తాను. అండ్ వర్షాకాలంలో అయితే చేయను, కానీ ఇప్పుడు అలాగా ఎండాకాలంలోనే ఉందండి, అందుకనే వాటర్ని సేవ్ చేస్తున్నాను అనమాట. అంటే కడుగు నీళ్ళు ఎప్పుడూ ఉంచుతానండి, కొంచెం కొంచెం అయితే ఉంచను, కానీ ఇట్లా ఎక్కువ పప్పు కడిగినా బియ్యం కడిగినా ఇలాంటప్పుడు అయితే ఉంచుతాను. ఎందుకంటే దీని వెనకాల మళ్ళీ మనం రుబ్బురోలు కడుగుతాం కదా, అంటే <laughs> గ్రైండర్ కడుగుతాం కదండి, సో ఆ వాటర్ కూడా పనికొస్తుంది అన్న దృష్టిలో ఇందులోనే నేను గ్రైండర్ నానబెట్టేస్తానండి. ఆ నీళ్ళన్నీ కూడా ఫెర్మెంట్ అయిన తర్వాత మొక్కలకి దాన్ని యూస్ చేస్తానన్నమాట. బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర టైట్ అయిపోవడం, బాడీ బిల్డర్లా ఉన్నానండి. నాకు మా మేనత్త దగ్గర నుండి వచ్చిన ఆస్తి షోల్డర్స్ అనమాట. నాకు షోల్డర్స్ కొంచెం ఎక్కువ, ఎంత ట్రై చేసినా కూడా తగ్గేదైతే ఉండటం లేదు. నాకు ఎవరికైనా సరే చేతులు సన్నంగా ఉంటే నాకు ఎంతో ఇష్టం. మా ఫ్రెండ్ వస్తుంది కదండి, తన హ్యాండ్స్ అయితే భలే ఉంటాయి. నాకు మాత్రం అంటే అందంగానే ఉంటాను, కాకపోతే అలా అనుకోవాలి కదా. సో కాకపోతే షోల్డర్స్ ఎక్కువ అండి. మా నానమ్మకి కానీ మా మేనత్తకి కానీ ఆ వారసత్వంలో వచ్చాయన్నమాట. సో వర్కౌట్ చేస్తే, డంబెల్స్ వర్కౌట్ చేస్తే తగ్గుతాయని పాప వాళ్ళు అంటున్నారు. ట్రై చేస్తానండి. నేను ఎప్పుడూ వర్కౌట్ స్టార్ట్ చేస్తాను, కాకపోతే రిజల్ట్ తొందరగా రాదు కదా, అందుకని మధ్యలో మానేస్తూ ఉంటానన్నమాట. అందుకని మా పాప నాకు బుక్ చెప్పింది, అటామిక్ హ్యాబిట్స్ అని. అందులో అది చదివిన తర్వాత యాక్చువల్గా చాలా సిల్లీగా స్టార్ట్ చేశానండి. ఇదేదో ఒకటి చెప్తుంది అంతే అలా అనుకొని, కానీ బుక్లోకి వెళుతున్న కొద్దీ అసలు స్టార్టింగే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే నా ఫేవరెట్ బుక్ అయిపోయిందండి. నేను ప్రతిరోజు ఎంత వర్క్ ఉన్నా కూడా ఒక half an hour compulsory book చదువుతానండి. నావెల్స్ వేరు, పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ వేరు. సో ఖచ్చితంగా పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఏదో ఒక బుక్ ఎప్పుడూ చదువుతూ ఉంటాను. యాక్చువల్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఎవరైనా చెప్తూ ఉండేదానికంటే కూడా పుస్తకం చదువుతూ దాన్ని అర్థం చేసుకుంటూ, ఈ బుక్స్ ఏంటంటే కొంచెం నిదానంగా వెళ్ళాలండి. 1కి 2 సార్లు, 2కి 3 సార్లు ఇట్లా కూడా చదువుతూ ఉండాలి. చదివే కొద్దీ దాంట్లో ఉన్న డెప్త్ కనుక మనకు అర్థమైతే ఆ పాయింట్ని మనం ఎప్పటికీ మర్చిపోము. అండ్ కంపల్సరీ దాన్ని ఆచరించాలి అని అయితే మన బ్రెయిన్ మనకి సజెషన్ ఇస్తుందండి. నేనైతే అలా ఫీల్ అవుతాను. సో అలానే నాకు నచ్చిన వీడియో ఏదైనా ఉందనుకోండి, ఒక మాట ఉందనుకోండి, 1కి 10 సార్లు వింటాను. నచ్చిన పాట ఉందనుకోండి, 1కి 10 సార్లు పాడతాను. నేను ఏదైనా పాట పట్టుకున్నాను అనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ ఆ రోజంతా కూడా ఆ పాటే వింటారండి. బోర్ కొట్టేస్తుంది వాళ్ళకి. నాకు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను.
ముందుగా దోశల రుబ్బు వేసేసిన తర్వాత అప్పుడు ఇడ్లీ రుబ్బుకి వేసానండి. ఈలోపు మా హెల్పర్తోనే నూకంతా కూడా నేను కడిగింది ఇచ్చాను కదా, అది శుభ్రంగా పిండించేసాను. ఆ తర్వాత ఇంట్లో చాలా వర్క్ అయింది. ఒకవైపు గుత్తి వంకాయ కర్రీ వండాము, ఇంకోవైపు ఏంటది ఏవో వండామండి, బెండకాయ పులుసు, నెక్స్ట్ చిక్కుడుకాయ ఫ్రై, అప్పడాలు, అవి ఇవి ఏవేవో వండామండి. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడే కదా మనకు అలికిడిగా ఉండి తినాలనిపిస్తుంది, తిన్నది కూడా వంట పడుతుందండి. సో వర్క్ అయితే ఏదో ఒకటి వెళ్తూనే ఉండి నాకు పెద్దగా గుర్తుండదండి. నాకు ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏమేమి పెట్టారన్నా కూడా అవన్నీ కూడా నేను గుర్తు పెట్టుకోలేను, తింటాను కానీ గుర్తు పెట్టుకోలేను. అట్లనే ఏం కట్టుకోవాలి, ఏం ఇది చేయాలి అది కూడా నాకు పెద్దగా అనిపించదు. కానీ ఎంజాయ్ చేయడంలో మాత్రం బాగా ఎంజాయ్ చేస్తానండి. ఏ పని చేస్తున్నా కబుర్లు చెప్పుకుంటూ, కథలు చెప్పుకుంటూ, చక్కగా జోకులు వేసుకుంటూ మొత్తానికి పనంతా కూడా ఫినిష్ చేస్తాను. ఇంతకీ ఇక్కడ ఏం చెప్పబోతున్నాను మీకు, వెయిట్ లాస్ గురించి అండి. ఎన్నోసార్లు ట్రై చేశాను. ఒకసారి బాగా తగ్గాను, కరోనాకి ముందు అనుకుంటా చాలా బాగా తగ్గాను. మళ్ళీ కరోనా టైంలో జిమ్లు అవి మూసేశారు కదండి, సో మళ్ళీ మామూలు అయిపోయింది. పిల్లలు కూడా అప్పుడు వచ్చి ఇంటి దగ్గర ఉండటం వల్ల ఇంకొంచెం ఎక్కువ తినేయటం వల్ల దాని మీద థైరాయిడ్ ఇవన్నీ అంటే పెద్దగా ఏమి ఇదవ్వకపోయినా కొంచెం లైఫ్ స్టైల్లో బాగా మార్పు వచ్చేసింది. సో ఇందులో ఇంతకీ ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, అటామిక్ హ్యాబిట్స్లో ఒక పాయింట్ అండి. మనం ప్రతిరోజు కూడా ఏదైనా ఒక పనిని 1% అండి, 1% కనుక చేస్తూ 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 పోతే అది సంవత్సరానికి 37 రెట్ల ఏమంటారు ప్రొడక్టివిటీ ఇస్తుందంటండి. మీకు అర్థమవుతుందా? అంటే చూడండి, ఏమీ చేయకుండా ఉండేదానికంటే కూడా మనము రోజుకో మెట్టు ఎక్కుతూ ఉన్నాం అనుకోండి, రోజుకు ఒకటే, ఎక్కువ మెట్లు అక్కర్లేదు, సంవత్సరానికి 365 మెట్లు ఎక్కిపోతాం, అవునా కాదా? అలా కాకుండా ఇది మంచిది, ఇది డెవలప్మెంట్కి. అలా కాకుండా చిన్న పని, చెత్త పని చాలా కేర్ ఫ్రీగా చేస్తూ ఉన్నాం అనుకోండి, అది కూడా 1%, చిన్న తప్పు. కానీ సంవత్సరం తిరిగేసరికి మనం ఎక్కడున్నామో అక్కడి నుంచి మైనస్లోకి వెళ్ళిపోతామండి. మీకు అర్థం, ఇమీడియట్గా రిజల్ట్ ఏమీ కనిపించదు, ఇమీడియట్గా మీకు డెవలప్మెంట్ కనిపించదు, ఇమీడియట్గా మీకు బ్యాడ్ కూడా కనిపించదు. కానీ మనం చేసే ప్రతి పనికి కూడా దాని తాలూకా రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఈ మాట నాకు భలే నచ్చిందండి. సాధారణంగా మనం వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన, లేకపోతే ఏదైనా ఎగ్జామ్కి రాద్దాం అనుకున్నా, లేకపోతే ఏదైనా జాబ్కి ట్రై చేస్తున్నా, లేకపోతే ఏదైనా నేర్చుకోవాలి అని ట్రై చేసేటప్పుడు ఒకరోజు, 2 రోజులు, ఒక వారం, ఒక 10 రోజులు, ఒక నెల రోజులు ఇట్లా స్టార్ట్ చేస్తాము.
ఏమైనా తేడా కొట్టిందనుకోండి, ఇంకోటి రిజల్ట్ రాదు. సో రిజల్ట్ రాకపోగానే నాలాంటి మైండ్ సెట్, అంటే నాలాగే ఎంతమంది ఉంటారో తెలీదు. సో రిజల్ట్ రాలేదు కాబట్టి చేస్తున్న వర్క్ కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఆఫ్ చేసేస్తాం. యాక్చువల్గా లోపల జరుగుతున్న ప్రాసెస్ గురించి మనకు తెలియదు. మీకు అర్థమవుతుందండి? అలా కాకుండా కృష్ణుడు చెప్పినట్టుగా పని చేసుకుంటా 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 వెళ్ళిపోయామనుకోండి, అది 2 నెలలకో, 4 నెలలకో, 6 నెలలకో, సంవత్సరానికో, 2 ఏళ్లకో ఖచ్చితంగా మనం చేసే ఏ పని తాలూకా రిజల్ట్ అయినా సరే అలానే వస్తుందండి. అంతకి ఎన్నో రెట్లతో వస్తుంది. అది మంచి పని అయితే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది, అది చెడ్డ పని అయితే అంతే విచారంగా కూడా అనిపిస్తుందండి. అంటే మనలో ఏమంటారు, క్యాన్సర్ ఉన్నది కదండి, అది 80% బాడీలో వచ్చే వరకు కూడా తెలియదంటండి. 80% అంటే స్మోక్ చేస్తారు కదా, కొంచెం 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 రోజు స్మోక్ చేస్తారు, అది చెడ్డదని తెలుసు, కానీ ప్రజెంట్ ఏమీ అవ్వదు, ఏమీ అవ్వదు. కానీ ఏదో ఒకరోజు మనకి బయట పడేసరికి అది లోపల 80% ఉంటుందంటండి. సో ఇంకా 20% రావడానికి ఎన్ని రోజులు పడుతుంది? అట్లనే మంచి కూడా అంతేనండి. మనకి ఇమీడియట్గా కనిపించకపోయినా దాన్ని చేసుకుంటా వెళ్ళామనుకోండి, అంటే న్యూటన్ లాలాగా ప్రతి చర్యకి ఆపోజిట్ ఇది ఉంటుంది. ఇక్కడ అలా కాదు, మంచి అయితే మంచే పెరుగుతూ పోతుంది. మనం రోజుకి 1%, మీరు ఇది గుర్తుపెట్టుకోండి, 100కి రూపాయి అంతే. అంత పర్సెంట్ మీరు వర్క్ చేసినా కూడా అది మీకు ఒక సంవత్సరంలో ఎంతో మంచి రిజల్ట్ ఇస్తుంది. అట్లనే అది చెడ్డ పని అయితే ఎంతో బ్యాడ్ రిజల్ట్ ఇస్తుంది. మీకు అర్థమవుతుందండి? ఎందుకు ఇంత గట్టిగా స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, మనము ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాము, ఏదో ఒకటి స్టార్ట్ చేస్తూనే ఉంటాము, కానీ మధ్యలో ఎవరో ఏదో అనుకుంటారని మనకు రిజల్ట్ రాకో, మనకి విసుగు అనిపించో, లేకపోతే చేస్తున్న పని తాలూకా ఇమీడియట్ రిజల్ట్ ఏమీ మనకి కనిపించకో, లేకపోతే కష్టం అనిపించో, బ్రెయిన్ మనకు చెప్తూ ఉంటుందన్నమాట, ఎంత కష్టమైంది ఇప్పుడు అవసరమా, ఇంత వర్కౌట్ ఇప్పుడు అవసరమా, ఇది చేయటం అవసరమా, అబ్బా ఈ రోజు ఉండొచ్చు కదా, రేపటి నుండి స్టార్ట్ చేద్దాం, ఫలానా రోజు వస్తుంది కదా ఆ రోజు స్టార్ట్ చేద్దాం, ప్రజెంట్ ఇప్పుడు బాగానే ఉంది కదా, మనకేమీ ప్రాబ్లం లేదు కదా, ఇప్పుడు ప్రజెంట్ బాడీ అంతా కూడా మంచి కండిషన్లోనే ఉంది, హిమోగ్లోబిన్ బాగుంది, బీపీ బాగుంది, షుగర్ లేదు, వెయిట్ కొంచెం, ఆ వెయిట్ ఎంతమందికి లేదు, ఇట్లా మనకి మనం సర్ది చెప్పుకుంటామండి. అలా వచ్చిందే నా థైరాయిడ్ కూడాను. <laughs> నిజంగానే అండి, అంతా బాగుంది అంతా బాగుంది అనుకున్నాను. ఈ స్ట్రెస్ ఎక్కువ అయ్యేసరికి ఈ తినే తిండి, చేయని వర్కౌట్, అంటే వర్కౌట్ అంటే మళ్ళీ పని నేను చాలా ఎక్కువ చేస్తానండి. ఇంట్లో మ్యాక్సిమం వర్క్ అంతా కూడా, అంటే మొక్కలది కానీ బట్టలది కానీ గిన్నెలది కూడా నేనే చేసుకుంటానండి. మెయిడ్ వచ్చి ఇల్లు తుడిచి గిన్నెలు తోమేసి వెళ్ళిపోయినా కూడా మళ్ళీ మధ్యలో నేను ఇల్లు తుడుచుకుంటాను, గిన్నెలు ఏమైనా అడిషనల్గా ఉంటే తోముతాను, మొక్కల పని చూసుకుంటాను, బట్టలు కూడా ఉతుకుతాను, మేడ మీదకి ఎన్నిసార్లు మేడ ఎక్కి దిగుతాను నాకే తెలీదు. కానీ ఇదంతా కూడా వర్కౌట్లోకి రాదండి. దానికంటే కూడా కాయగూరలు కట్ చేసేది, ఉల్లిపాయలు కట్ చేసేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని, రుబ్బులు కొంచెం ఫ్రీజర్లో పెట్టుకొని, కొంచెం బయట పెట్టుకొని, sweet corn, sweet potato, eggs ఇలాంటివన్నీ బ్రేక్ఫాస్ట్కి పెట్టుకొని, నెక్స్ట్ మసాలా పొడి, యాలకుల పొడి ఇలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు కావాల్సినవి కొంచెం అంటే ప్రతిరోజు అవసరమయ్యే పొడులన్నీ కూడా రెడీ చేసుకొని, వంట దగ్గర టైం తగ్గించుకొని, చేసే వర్కుల్లో టైం తగ్గించుకొని వర్కౌట్ మీద ఫోకస్ చేశారనుకోండి, కొద్దిగా కష్టమే అనిపించినా కూడా 6 నెలల్లో మంచి రిజల్ట్ వస్తుందండి. నేనైతే మాత్రం బాగా మోటివేట్ అయిపోయాను మీకు ఈరోజు. అందుకే ఇన్నిసార్లు అర్థమైందా అర్థమైందా అంటున్నాను. ఇక్కడ ఈ బెండకాయ పులుసు కానీ చిక్కుడుకాయ ఫ్రై కానీ ఎంత టేస్టీగా వచ్చాయో, ఆ బుక్ కూడా అంత టేస్టీగా ఉందండి. దానికి తోడు అప్పడాలు, అదేంటది ఊరిపిండి వడియాలు, పెరుగన్నము, చిన్న ఉల్లిపాయ ఇవన్నీ పెట్టుకొని తిన్నామండి. భలే అనిపించింది. మునగాకు పొడి ఒకటి చేశాను, అది కూడా బాగుంది. అంటే పిల్లలు ఉండేటప్పుడే 4 రకాలు తినాలనిపిస్తుందండి, లేదనుకోండి మళ్ళీ తినబుద్ధి కాదు. ఫుల్ ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నాను. ఎంత బాగా తిన్నానో ఆ బుక్ని కూడా అంత బాగా ఎంజాయ్ చేస్తున్నానండి. సో నా లైఫ్ అయితే మాత్రం అంటే ప్రెజెంట్ ఎలా ఉందంటే బ్రెయిన్ అంతా కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుందండి ఆ బుక్ చదవటం వల్ల. అంటే మనం ఏదో సాధించాలి, పెద్ద పెద్ద కలలు సాధించాలి కాబట్టి పెద్ద పెద్దగా కష్టపడిపోవాలి, పెద్ద పెద్దగా ఊపిరాడినంత పనులు చేయాలి, పెద్దగా స్ట్రెయిన్ అయిపోవాలి, నెత్తొచ్చేస్తుంది. అంటే అంత స్ట్రెయిన్ అయిపోవాలి, అంత అయిపోవాలి, అత్తలా కుత్తలం అయిపోవాలి, ఊపిరాడినంత వర్క్ పెట్టేసుకోవాలి, అలా చేసేయాలి, ఎలా చేసేయాలి. కాదండి, 1% రోజుకి, నిన్నటికంటే ఈరోజు 1% మనకి ఏమి కావాలో దాని మీద వర్క్ చేసామనుకోండి, ఈ రోజు కంటే రేపు ఒక 1% వర్క్ చేసామనుకోండి, రేపు కంటే ఒక ఎల్లుండి ఒక 1% వర్క్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా రిజల్ట్ చించేస్తుందంటండి. నాకు మాత్రం ఈ వర్డ్స్ భలే నచ్చాయి. నేనైతే ఫుల్గా అటామిక్ హ్యాబిట్స్ బుక్లోనే ఉన్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ తీసుకోండి, లేదంటే నేను మన వీడియోస్లో కేవలం వంట పనులు, ఇంటి పనులు, ఏవో పిల్లల పనులు ఇవే కాదండి, మనకంటూ ఒక లైఫ్ ఉంది. మనం హౌస్ వైఫ్ అయినా కూడా మనం కూడా అప్డేట్గా ఉండాలి. నాకున్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటో మీకు చెప్పేస్తాను. నేను కొంచెం కొంచెం కాదండి, ఓవర్ వెయిటే. సో మీ అందరితో పాటుగా నేను ఈరోజు చెప్తున్నానండి, ఒక 1 ఇయర్లో అట్లీస్ట్ ఇప్పుడున్న వెయిట్ కంటే కూడా ఎంతో కొంత తగ్గుతాను. అంటే ఎంతో కొంత అన్నది కూడా కాదండి, నాకు తెలియదు ఎంత తగ్గుతానో. కాకపోతే అందులో చెప్పినట్టుగానే ప్రతిరోజు చిన్న చిన్న మార్పులు చేసుకొని ఫుడ్ తింటాను, వర్కౌట్ చేస్తాను, నిద్రపోతాను. అంటే ఇవన్నీ కూడా బేసిక్స్ అండి. మనం ఏమైనా తగ్గాలి అంటే వెయిట్ లాస్ చేయాలి అంటే ఇమీడియట్గా ఏదో చేసేద్దామని కాదండి. నిద్ర ప్రాపర్గా ఉండాలి, ఫుడ్ సరిగా తీసుకోవాలి, అవసరమైనది తీసుకోవాలి, అనవసరమైనది మానేయాలి. అట్లనే ఆలోచనలు తగ్గించాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన బాడీ మీద ఏమంటారు ఇంపాక్ట్ చూపిస్తాయండి. సో ఖచ్చితంగా ఇవన్నీ పాటిద్దాం అనుకుంటున్నాను. నేను ఏదైనా సరే మీతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు కాబట్టి మీతో చెప్తూనే నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఇన్ఫ్యాక్ట్ ప్రజెంట్ అయితే దసరా డేస్ కాబట్టి పిల్లల కోసం వండుతున్న నేనైతే నాన్ వెజ్ మానేశాను. అండ్ సండే నాన్ వెజ్ని కూడా ఆపేస్తున్నానండి. ఇక్కడైతే తులసిమాల సూపర్లా కట్టుకున్నాను, భగవంతునికి సమర్పించాను. ఎన్ని పనులు చేశారోనండి, కాకపోతే మీకు చాలా తక్కువే చూపించాను. నాకు ఏదైనా కొత్తగా నేర్చుకోవటం కానీ, కొత్తగా స్టార్ట్ చేయడం కానీ, ఇంకేదైనా సరే అంటే ఎప్పుడూ జరుగుతున్నట్లుగా కాకుండా లైఫ్లో ఏదో ఒక వెరైటీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. అది పాజిటివ్ అయితే ఇంకా ఇష్టము. ఎక్కువైతే నేను లైఫ్లో నేర్చుకున్నవన్నీ కూడా ఇంచుమించు పాజిటివ్ అయిపోయి వెళ్తాయండి. సాంగ్స్, దేవుని స్తోత్రాలు, garden, blouse stitching, tailoring, next వంటలు కానీ, ఇట్లా తులసి మాలలు కానీ ఏవైనా సరే నాకు భలే అనిపిస్తాయి. అట్లనే పాటలు పాడతాను. నెక్స్ట్ హిందీ నేర్చుకున్నాను, సాంస్క్రిట్ కొంచెం కొంచెంగా నేర్చుకున్నాను. అంటే మా సాంస్క్రిట్ హై స్కూల్ అండి, సో అది ఒకటి. ఇంగ్లీష్ కొద్ది కొద్దిగా నేర్చుకున్నాను. మంచి మంచి మూవీస్ చూస్తాను, మంచి మంచి స్తోత్రాలు కానీ ఏదైనా సరే పిచ్చండి. అంటే ఒక్కోసారి మా పాప అంటది నీ ఏజ్కి తగినట్లుగా బిహేవ్ చేయమని. నాకు అలా అనిపించదండి. ఎందుకు మనం అంత సీరియస్గా ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి, సూపర్లా ఎంజాయ్ చేయాలి. నేనైతే మాత్రం అదే పంథాలో వెళ్తాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఏసీ ఎక్కువైపోయింది, రాత్రి 10 అయింది, నాకు చలేస్తుంది. గుడ్ నైట్ అండి. Have a good day. Bye.